ఎక్కువ మంది గంజాయి అమ్మడం ద్వారా ఎక్కువ డబ్బు సంపాదిస్తున్నారు. ఓకే, అది ఎందువల్ల మొదలైందంటే కరోనా టైంలో చాలామంది ఉపాధి కోల్పోయారు, ఉద్యోగాలు పోయాయి, తర్వాత ఎటువంటి పనులు దొరకలేదు.
ఎస్.
ఆ టైంలో ఆర్థిక సమస్యలు అయితే తగ్గలేదు, ఖర్చులు తగ్గలేదు. దాంతో గంజాయి పట్ల మొగ్గు చూపడం జరిగింది. వాస్తవం చెప్పాలంటే గంజాయిని ప్రోత్సహించింది నిజాం ప్రభుత్వం నుంచి కూడా ప్రోత్సహించింది మనకు తెలుసు.
అవును.
తెలంగాణలో వరంగల్ అయితే ఏంటి, ఖమ్మంలో అయితే స్వయంగా నిజాం పోలీసులు దగ్గరుండి గంజాయిని ప్రోత్సహించారు.
అవును. అవును. ఎగ్జాక్ట్‌లీ.
అది అయిపోయింది. తర్వాత కొంతకాలం పాటు చాలా వరకు కట్టడి చేశారు, గంజాయి అందేది కాదు. దాంతో ఎక్కడ ఎవరు కూడా గంజాయి సేకరణకి సేవించడానికి వీలు కుదిరేది కాదు. ప్రస్తుత కాలం చూసుకుంటే గత నాలుగైదు ఏళ్ళుగా గంజాయి బాగా అందుబాటులోకి వచ్చింది. అందుబాటులోకి వచ్చిన తర్వాత యువత ఎందుకు దానికి అది తాగాలన్న ఊహ, ఆలోచన ఎందుకు వస్తుంది, అది ఎందుకు సేవిస్తున్నారు?
యాక్చువల్‌గా స్టార్టింగ్ గంజాయి పేషెంట్ ఇంజినీరింగ్ కాలేజీలో ఒక్కడే ఉంటాడండి. వాడు గంజాయి తాగుతుంటాడు. సాధారణంగా ఏం చేస్తారంటే ఈ అమ్మాయిలు గాని, అబ్బాయిలు గాని వీడికి ఎప్పుడు హుషారుగా ఉంటాడు, యాక్టివ్‌గా ఉంటాడు ఏంటి అనే ఒక క్యూరియాసిటీ స్టార్ట్ అవుతుంది. సరదాగా తాగానే వాళ్ళు కొంచెం పఫ్ ఇస్తారు. వీళ్ళు దగ్గొస్తది, కొంచెం మత్తుగా ఉంటుంది. వీడికి దూరంగా ఉండాలని ముందు దూరం పెడతారండి. తర్వాత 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 ఆ టేస్ట్‌కి ఇంట్రెస్ట్ అయ్యి అలవాటైపోయి, అలవాటైపోయి అలవాటవుతుంది.
అలవాటు ఇంకా ఇంకా అదే
ఇప్పుడు చెట్లు ఇంట్లో గార్డెన్‌లో కూడా గంజాయి మొక్కలు పెంచుతున్నారండి.
పెంచుతున్నారు టెర్రస్ మీద పెంచుతున్నారు.
టెర్రస్ మీద కూడా గంజాయి మొక్కలు పెంచుతున్నారు.
ఓకే,
ఇంక తల్లిదండ్రులు తెలుస్తది. ఎప్పుడు వాళ్ళు రూమ్‌లో ఉంటారండి. ముందు గ డ్రగ్ అడిక్ట్‌లని ఎలా తెలుస్తదంటే వాడు రూమ్ నుంచి బయట రాడు. కళ్ళు కొంచెం డిఫరెంట్‌గా ఉంటది. అప్పుడప్పుడు ఈ ముక్కు ద్వారా తీసుకునే డ్రగ్ అయితే కొంచెం నీరు గారినట్టు ఉంటుంది. రె రెడ్డిష్‌గా ఉంటుంది. ఇప్పుడు మన హైదరాబాద్‌లో ఇంజినీరింగ్ కాలేజీలో, ప్రముఖ ఇంజినీరింగ్ కాలేజ్ అన్నిట్లో కూడా విపరీతంగా డ్రగ్స్ ఉంటుందండి. ఆ డ్రగ్స్ తీసుకున్న వాళ్ళు ఎవరు, డ్రగ్స్ అని మనం అనలేం. గంజాయి. డ్రగ్స్ అనేది రెగ్యులర్‌గా దొరకదండి.
గంజాయి కానీ డ్రగ్స్ కానీ దొరకదు,
ఎందుకంటే వాళ్ళు గోవా ఎళ్లి తెచ్చుకోవాలి.
రేట్ ఎక్కువ, అందుబా
రేట్ ఎక్కువ. చాలా ఎక్కువ. డబ్బున్న వాళ్ళే తెచ్చుకుంటారు. అప్పుడప్పుడు తెచ్చుకుంటారు. ఆరు నెలలకి, సంవత్సరానికి ఒకసారి.
అందుబాటులో ఉండదు.
అందుబాటులో. అయితే నేను సినిమా వాళ్ళు కూడా నేను చాలామంది ట్రీట్మెంట్లు అది ఇచ్చాను. సినిమా వాళ్ళు కూడా డ్రగ్స్ ఆహ్, దొరికినప్పుడు డ్రగ్స్ తీసుకుంటారు. డ్రగ్స్ దొరకకపోతే గంజాయి తీసుకుంటారు.
గంజాయికి వస్తారు,
వాళ్ళు గంజాయి తీసుకోవాలని కోరిక లేదండి. కారణం ఏంటంటే అది చీప్ డ్రగ్ అది.
దొరక్క దీనికి వస్తారు.
దొరక్క తీసుకుంటారు. అలాగే ఆల్కహాల్‌లో మల్టీ రకాల ఆల్కహాల్. కొంతమంది ఫెవికాల్‌ని స్మెల్ చూస్తారు. కొంతమంది నైల్ రిమూవల్ స్మెల్ చూస్తారు. కొంతమంది పెట్రోల్ స్మెల్ చూస్తారు. లేడీస్ ఏం చేస్తారు? ఆల్కహాల్ తీసుకుంటే స్మెల్ వస్తది కాబట్టి గంజాయి ఆహ్, చాక్లెట్లు, గంజాయి ఐస్ క్రీమ్స్, గంజాయి కూల్ డ్రింక్స్ మిక్స్ చేసి తీసుకుంటారు. లేడీస్ కూడా అడిక్ట్ అయిపోతున్నారు. అమ్మాయిలు కూడా అడిక్ట్ అయిపోతున్నారు. కొంతమందయితే ఇండ్లల్లో అబద్ధాలు ఆడేసి మా మా అమ్మకు ఒంట్లో బాలేదు, మా నాన్నకు ఒంట్లో బాలేదని చెప్పేసి డొనేషన్స్ కూడా కలెక్ట్ చేసుకొని, ఆ డబ్బుతోటి యాదగిరిగుట్ట మరో చోట ఎళ్ళిపోయి, వచ్చేటప్పుడు గంజాయి తాగి యాక్సిడెంట్లు చేస్తున్నారు. సో, ఇక్కడ ఎందుకంటంటే ఒకటి సరదాగా మొదలుపెడుతున్నారు. రెండు ఆహ్, కెరీరు హ్మ్, ఫస్ట్ ఇయర్ బీటెక్ నుంచి స్టార్ట్ అయిపోతది. నీకు ఐటీలో ఉద్యోగం కొట్టాలి, ఐటీలో ఉద్యోగం కొట్టాలి, ఐటీలో ఉద్యోగం కొట్టాలని. ఏడు, ఏడు, ఎనిమిది సబ్జెక్ట్ బ్యాక్‌లాగ్స్ ఉండిపోతాయి. బ్యాక్‌లాగ్స్ ఎలా క్లియర్ చేయాలనే గైడెన్స్ ఇచ్చేవాడు ఎవడు ఉండడు.
హ్మ్.
ప్రెజర్ పెట్టేవాళ్ళు మాత్రం మైక్రోవేవ్లో పెట్టడానికి రెడీగా ఉంటారు.
ఎక్కువ ఉందంట.
అమ్మా నాన్నలు రెడీగా ఉంటారు, టీచర్లు రెడీగా ఉంటారు, పిన్ని రెడీగా ఉంటుంది, మేనత్త రెడీగా ఉంటుంది. వీళ్ళెవరు కూడా వీళ్ళని ఉద్ధరించే వాళ్ళు కాదండి, బంధువులు రాబంధువులు.
కాదు. ప్రెషర్ పై
మైక్రోవేవ్లో పెట్టి మ్యాక్సిమం టెంపరేచర్ వాడు ఉడికిస్తారు.
ఏమవుతాడు పాపం?
వాడు ఏం చేయాలో తెలియక ఏం చేస్తాడంటే ఏదో దానికి అడిక్ట్ అవుతాడండి. ఒకటి ఫోన్ అడిక్ట్ అండి, పోర్నోగ్రఫీకి అడిక్ట్ అయిన వాళ్ళందరూ గంజా అడిక్టర్స్కి ఒకరికొకరు vice versa.
Step by step by step by step by
Right. అమ్మాయిలు రిలేషన్షిప్లు మొదలు పెడతారు, అనుకోకుండా బ్రేక్ అవుతాయి. బ్రేక్ అయినప్పుడు మళ్ళీ ఆ స్ట్రెస్ తెచ్చుకో తట్టుకోలేక ఆ గంజాయి తీసుకోవడానికి ఒకే ఒక ప్రధానమైన రీజన్ ఏంటంటే స్మెల్ ఉండదండి, ఉండదు.
ఉండదు.
అంటే మాలాంటి వాళ్ళకి ఐడెంటిఫై అవుతారు. రూమ్లోకి వచ్చినట్టు మేము మాకు అర్థమైపోతుంది. కానీ బయట అంటే ఆల్కహాల్ అయితే స్మెల్ వస్తుంది, ఆల్కహాల్ అయితే స్మెల్ వస్తుంది, డ్రగ్స్ కూడా స్మెల్ రాదు, కానీ యూఫోరియా వస్తుంది అనమాట.
లిక్కర్ లిక్కర్లా లిక్కర్లా కాదు. స్మెల్ వస్తుంది. హ్మ్.
ఎకాస్టసీ అంటారు, ఒక రకమైన ఫీలింగ్ అది.
అచ్చా! హ్మ్.
మొదట చాలా ఇబ్బందిగా ఉంటుంది, తర్వాత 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 దానికి అలవాటు పడిపోతారు. ఈనాడు గచ్చిబౌలి ఏరియాలో నా లాట్ ఆఫ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కానీ, ప్రతి ఇంజనీరింగ్ కాలేజీలో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ దీనికి అడిక్ట్ అయ్యి చాలామందిని ట్రీట్మెంట్ ఇచ్చాం. ఇప్పుడు మేము కొంచెం తగ్గించడానికి ఒక ప్రాబ్లం ఉంది. దానికి థెరపీ ఇచ్చే క్రమంలో ఇండైరెక్ట్గా మమ్మల్ని డేటా అడుగుతున్నారండి.
హ్మ్.
మాకు అది ఇంట్రెస్ట్ లేదు, ఎందుకంటే అటువంటి విషయాల్లో మేము ఇన్వాల్వ్ అవ్వడం అనేది మాకు మాకు ఇబ్బందికరమైన విషయాలు అది. ఇప్పుడు డేటా మా మీద కూడా కన్నేసి ఉంచినప్పుడు ఎవరు వచ్చారు ఎవరు పోతారు అనేది ఉన్నప్పుడు పేషెంట్ యొక్క ఐడెంటిటీ మేము చెప్పకూడదు, కాపాడాలి కాపాడాలి.
అదే. రహస్య రహస్యాన్ని కాపాడాలి.
ఇక్కడ కొంచెం ఎథికల్ ఇష్యూస్ వస్తాయండి.
కరెక్ట్.
సో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా డ్రగ్స్ స్వాధీనం చేసుకునేది వాళ్ళు కూడా అమ్ముతుంటారండి.
అంటారు.
కానిస్టేబుల్స్ కూడా ఆ బిజినెస్లో ఉన్నారు.
హ్మ్.
సో ఇంజనీరింగ్ కాలేజీలో రూములు తీసుకుని ఆరుగురు ఐదుగురు కలిపి ఒక రూములో ఉన్నారంటే అక్కడ ఒక జరుగుతుందని అర్థం.
సంథింగ్, సంథింగ్ ఏదో జరుగుతుంది.
దానితోడు రెండు వేల రూపాయలు కట్టేస్తే పబ్లో మనం గెంతులేయచ్చు, తాగొచ్చు. అయితే లేడీస్కి one and half pegs free issue ఉంది. వాళ్ళు కొన్ని సందర్భాలు కొన్ని చోట్ల పబ్ ఫీజు లేదు, దాంతో అమ్మాయిలు వెళ్తారు, అమ్మాయిల కోసం అబ్బాయిలు వెళ్తారు, వీళ్ళ ద్వారా డబ్బులు కలెక్ట్ చేస్తారు.
అవి కాదు.
Again it is a economics and commerce, ఒకదానికి ఒకదానికి ఇంటర్లింక్ ఉంటుంది.
హ్మ్.